పూలే ఆశయాలను కొనసాగించడం కాంగ్రెస్ తోనే సాధ్యమని కరీంనగర్ సుడా చైర్మన్ కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి, సిటీ కాంగ్రెస్ అధ్యక్షుడు వైద్యుల అంజన్ కుమార్ అన్నారు. మహాత్మా జ్యోతిబా పూలే వర్ధంతి సందర్భంగా కరీంనగర్ జిల్లా కాంగ్రెస్ బీసీసీఎల్ అధ్యక్షులు పులి ఆంజనేయులు గౌడ్, నగర కాంగ్రెస్ బీసీసీఎల్ అధ్యక్షులు బోనాల శ్రీనివాస్ ఆధ్వర్యంలో డీసీసీ కార్యాలయంతో పాటు నగరంలోని శాతవాహన యూనివర్సిటీలో మహాత్మా జ్యోతిబా పూలే విగ్రహానికి ఘన నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కుల వివక్ష, నిరక్షరాస్యత, సతీసహగమనంపై ప్రజలను జాగృతం చేసిన మహాత్ముడు జ్యోతిబాపులేనని వారు కొనియాడారు.
కరీంనగర్ జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఈ రోజు ఏర్పాటు చేసినటువంటి మహాత్మా జ్యోతిబా పూలే వర్ధంతి సందర్భంగా ఆయనకు ఘనమైనటువంటి నివాళులు అర్పిస్తూ, పద్దెనిమిదవ శతాబ్దంలో భారతదేశ రూపురేఖలను మార్చినటువంటి ఒక మహనీయుడు పుట్టినటువంటి గడ్డ భారతదేశం. బడుగు బలహీన వర్గాల కోసం సామాజిక సంఘ సంస్కర్తగా, ఒక తత్వవేత్తగా అనేక ఆ రోజుల్లో అన్యాయానికి గురైనటువంటి ఆ బడుగు బలహీన వర్గాల కోసం అగ్రకులాల మీద పోరాటం చేసి ఒక మహాత్మా అనే పేరును పిలుచుకున్నటువంటి వ్యక్తి ఈ రోజు మహాత్మా జ్యోతిబా పూలే. బీజేపీ ఈ రోజు చేస్తున్నటువంటి మా శివాజీకి సంబంధించినటువంటి విషయంలో ఆ రోజే పంతొమ్మిది పద్దెనిమిది వందల డెబ్బై నాలుగు ఫిబ్రవరి పన్నెండు రోజు శివాజీకి సంబంధించినటువంటి సమాధిని వెలికి తీసి ఆయన శత జయంతోత్సవాలను, ఆయన జయంతోత్సవాలను పురిగొల్పినటువంటి వ్యక్తి ఎవరన్నా ఉన్నారు అంటే కేవలం మహాత్మా జ్యోతిబా పూలే అని సందర్భంగా మేము తెలియజేస్తున్నాం.
జిల్లా కాంగ్రెస్ బీసీసీఎల్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి జ్యోతిత్వంలో ఘనంగా మహాత్మా జ్యోతిబా పూలే గారి వర్ధంతి కార్యక్రమాలు నిర్వహించడం, అదేవిధంగా ఈ దేశంలో నిరక్షరాస్యతను నిర్మూలించి అక్షరాస్యత వైపు తీసుకుపోయే ఒక మంచి ఆలోచనతో అందరికీ విద్య ఉండాలని, మహిళలను ప్రోత్సహించే భాగంగా ఆయన భార్య కూడా.
ఆంజనేయులు గౌడ్, నగర అధ్యక్షుడు బోనాల శ్రీకాంత్ శ్రీనాథ్ శ్రీనివాస్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ముఖ్యంగా మరి వారు ఆనాడు అక్షరాస్యత లేని సమయంలో ఆనాడు కుల వివక్ష మరి పేరుకుపోయి.